Rajam నగర పంచాయతీ పరిధిలోని ప్రజలు తాగునీటి కష్టాలు రోజురోజుకి పెరుగుతున్నాయి.
Rajam నగర పంచాయతీ పరిధిలోని ప్రజల త్రాగునీటి కష్టాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. రాజాంకు తాగునీటి సరఫరా నాగావళి నది నుండి రేగడి పంప్ హౌస్ ద్వారా నగర పంచాయతీ పరిధిలో గల పోలిపల్లి అమ్మవారి దేవస్థాన సమీపంలో గల పంప్ హౌస్కు, రాజంపేట సమీపంలో గల పంప్ హౌస్కు, శ్రీకాకుళం రోడ్లోని అంతకాపల్లి సమీపంలో ఓవర్ హెడ్ ట్యాంకులకు నీటి సరఫరా చేసి అక్కడి నుండి రాజాం నగరం పంచాయతీ పరిధిలో గల 20 వార్డులకు తాగునీటి సరఫరా చేస్తుంటారు. 2 రోజుల క్రితం రేగిడిలో గల పంప్ హౌస్లో 2 మోటార్లు మరమ్మతులకు గురి కావడంతో అక్కడ నుండి నీటి సరఫరా ఆగిపోవడంతో రాజాం పట్టణంలో తాగునీటి సరఫరా నిలిచిపోయింది. ప్రత్యామ్నాయ మార్గం లేకపోవడంతో ప్రజలు తాగునీటి కోసం నానా అగచాట్లు పడుతున్నారు. గత నెలలో సుమారు 10 రోజులు మంచినీటి సరఫరా అంతరాయం కలిగింది. దాంతో హరిజన వీధిలో ప్రజలు రోడ్డుపై నిరసన తెలియజేశారు. ఈ నెలలోనే 2 సార్లు మరమ్మతులకు గురి కావడంపై ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలుమార్లు రేగిడి పంప్ హౌస్లోనే మోటార్ రిపేర్లకు గురి కావడంపై స్థానికులు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ట్యాంకర్లతో కొద్ది కొద్దిగా నీటిని అందజేసి అధికారులు చేతులు దులుపుకుంటున్నారని, కొన్ని వీధుల్లోకైతే ట్యాంకర్లు కూడా రావడం లేదని ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. మోటార్ల మరమ్మతులకు సంబంధించి కొన్ని విడిభాగాలు లేకపోవడంతో మరమ్మతు పనులు జరగడం లేదని, శనివారం విడిభాగాలు తెప్పించి త్రాగునీరు పంపిణీ అయ్యే విధంగా చర్యలు చేపడతామని, ఆదివారం ఉదయం నుండి యథావిధిగా 20 వార్డులకు నీరు సరఫరా చేస్తామని Rajam municipal commissioner J Ramappalanaidu తెలియజేశారు.
Rajam పురపాలక సంఘంకి సంబంధించినటువంటి వాటర్ సప్లై ప్రధానంగా రేగిడి ఆమదాల వలస నుంచి మనకి సప్లై అవుతుంది. అక్కడ ఉండేటువంటి మనకు 3 వెర్టికల్ పంప్స్ ఉన్నాయి. అందులో 2 వెర్టికల్ పంప్స్ 120 HP capacity కలిగినవి, రెండు పంపులు మోటార్స్లో ప్రాబ్లం వచ్చింది. సో ఆల్రెడీ మేము టెక్నీషియన్స్ని పిలిచాము. రేపు దాన్ని రెక్టిఫై చేసుకుని మండే సండే మనకి ఏదో టైంకి మనం వాటర్ సప్లై రీస్టోర్ చేస్తాం. సో ఆ రకంగా ఆల్రెడీ మా మున్సిపల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అందరూ కూడా దాన్ని ఎంగేజ్ అయి ఉన్నారు కాబట్టి పట్టణ ప్రజలు సహకరించి ఈ 2 రోజులు కూడా మన దగ్గర ఉన్న 2 ట్యాంకర్స్ ద్వారా వాటర్ సప్లై అన్ని కూడా ఇస్తున్నాం. కాబట్టి దీనికి అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.